అందరికీ నమస్కారం అండి. నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజైతే ఆకాశ గంగ గురించి తెలుసుకుందాము అండ్ చూద్దాము. ఇక్కడ ఇంతగా చూసిందైతే స్టార్టింగ్ది ఆకాశగంగ తోరణం అండి. కాస్త ముందుకు రాగానే మనకి ఇక్కడ చెట్టు పైన మంకీస్ అయితే ఉన్నాయి, కొండెంగలు అన్నారు వీళ్ళు. సో ఇక్కడ చెట్టు పైన ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి. నేను దగ్గరికి వెళ్ళి తీస్తే చాలామందివి మొబైల్స్ అన్నీ లాక్కున్నవి. సో అందుకే నేను కాస్త దూరం నుండే తీశాను. మనం ఆకాశగంగ దగ్గరికి వెళ్ళడానికైతే చాలా మంది ఉన్నారండి. సో ఇక్కడ మనం వెళ్తూ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ అయితే ఉన్నాయి. మనం ఎన్ని డబ్బులు తీసుకెళ్ళినా పిల్లలకి వస్తువులు కొనడానికైతే అస్సలే సరిపోవు. మళ్ళీ మళ్ళీ కొత్త ఐటము అక్కడ కనిపిస్తూనే ఉంది. సో ఇక్కడ మనము స్టెప్స్ దిగుకుంటూ కిందికి వెళ్ళగానే సో ఇక్కడ చూడండి, ఇక్కడ అంజనీ టెంపుల్ అయితే ఉంది. అంజనీ మాత అంటే హనుమంతుని తల్లి. హనుమాన్ విత్ అంజనీ దేవి ఇద్దరు కలిసి ఉన్న టెంపుల్ ఇదే అండి నేను చూసిన దాంట్లో. ఇక్కడ కింద అయితే వాటర్ కనిపిస్తున్నాయి కదా, అదైతే ఆకాశగంగా. సో అక్కడికి వెళ్ళడానికైతే ఇక్కడ చూడండి ఎంత క్యూ ఉందో. నేనైతే చాలా ట్రై చేశాను మీకోసం షేర్ చేయడానికి వీడియో. ఫైనల్గా అయితే మా సార్ అయితే తీశారు. ఇది ఆకాశగంగ వాటర్ అండి. ఈ వాటర్ కనుక మనం లైఫ్లో ఒక్కసారైనా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ అనేవి పోతాయంట. అక్కడ అడిగి తెలుసుకుంటే ఏమన్నారు, ఈ వాటర్ కంప్లీట్గా వనమూలికలతోనే ఉందంట. ఇక్కడ కొండ మధ్య నుండి చూడండి వాటర్ వస్తూ ఉన్నాయి. సో ఓం నమో వెంకటేశాయ. Thank you for watching this video.